హాయ్ ఎవరిబడి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ దిస్ ఇస్ మీషనల్ ఫోర్ సర్టిఫైడ్ హీలర్ అండ్ లా అట్రాక్షన్ కోచ్ ఐ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ మీ ఐ లవ్ అందరూ ఎలా ఉన్నారు సారీ అడగకూడదు ఎలా ఉన్నారు అడకూడదు మీరు అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను ఎందుకంటే మెయింటెనెన్స్ అప్రవేక్షల్లో మీరందరికీ గ్రాటిట్యూడ్ చెప్తూ ఇంకా ఆ కృతజ్ఞత భావాన్ని కలిగి ఉన్నారనే భావనతో ఉన్నాను ఒకవేళ చేయకపోతే స్టార్ట్ చేయండి పర్వాలేదు ఏమీ కాదు ఓకే లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం అపర్మిషన్ గురించి అని చెప్పుకున్నాము అపర్మిషన్ అంటే ఏంటో మాట్లాడుకున్నాము ఇంకా కొన్ని మీకు దీంట్లో అపర్మిషన్ దేనికి చేయాలి నాకు వచ్చిన ఫోన్ కాల్స్ ప్రకారం కానీ నాకు వచ్చిన మెసేజెస్ ప్రకారం కానీ సార్ యాక్చువల్గా మీరు అపర్మిషన్ అంటే ధృవీకరణ అన్నారు దేని ధృవీకరించాలి ముఖ్యంగా చెప్పండి తర్వాత సంకల్పం అంటున్నారు సంకల్పం ఎలా చేయాలి మీరు మెయింటెనెన్స్ అపర్మిషన్ అన్నారు ఇది ఒక్కడేనా ఇంకా మన గోల్స్కి ఎలా చేయాలి అని చెప్పేసి చాలా విషయాలు అయ్యారు నేను కూడా మీకు క్లియర్గా చెప్తాను కానీ ఫస్ట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి మనం ఏదైనా సరే పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి ఎప్పుడే కానీ మన మైండ్ చాలా పాజిటివ్గా ఉండాలి ఎగ్భావం ఈ సబ్జెక్ట్ అంతా మనం ఏమనుకున్నాం లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ఆకర్షణ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుంది మనం దేని ఆకర్షిస్తామో దేన్నైతే కావాలనుకుంటామో అది మనకు ఖచ్చితంగా నెరవేరుతుంది ఇది సైంటిఫిక్ కూడా ప్రూవ్ చేయడం జరిగింది ఇది వాస్తవం అని చెప్పేసి మనం అనుకోవడం జరిగింది ముందు ముందు వీడియోలో మీకు అన్ని వివరాలు మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఓకే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనం భావం తద్భావం అని కూడా రాష్ట్రాన్ని చెప్పుకున్నాం ఎలాంటి భావన కలిగి ఉంటుందో అలాంటి భావనలో మనం ఉంటాం నెగిటివ్ కావాలంటే నెగిటివ్ పాజిటివ్ కావాలంటే పాజిటివ్ ఇక్కడ నెగిటివ్ పాజిటివ్ రెండూ ఉంటాం ఓకే తర్వాత దీని వివరాలు కలిగినప్పుడు దీని గురించి క్లియర్గా చెప్పుకోవడం జరిగింది సో చాలా మంది ఏమంటున్నారే ఇప్పుడు పెట్టుకోండి మన లా ఆఫ్ మనం చేయాల్సింది ఏంటంటే యాక్చువల్ పాజిటివ్ లో ఉండాలి ప్రతి ఒక్కరిని పాజిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయాలి ఉన్న పదంగా పాజిటివ్ రావాలని ఎవరికి రాదు ప్రయత్నం చేయడం చూడండి ఈ రోజు కొంచెం ఈ రేపు కొంచెం ఎల్లుండి కొంచెం మాక్సిమం ప్రాక్టీస్ చేయండి దాని ప్రాక్టీస్ కూడా ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలోనే చెప్పుకుందాం ఎలా చేయాలి ఏ విధంగా చేస్తే మనం పాజిటివ్ అనుకుంటాం మన గోల్స్ రీచ్ అవుతాం మన సంకల్పాలు రీచ్ అవుతాం మన కోరికల్ని నెరవేర్చుకుంటాం అనేది చూద్దాం సో ఇక్కడ మనకు మెయిన్గా మన అడుగుతున్న వచ్చిన ఏంటంటే చాలా మంది అంటే దేన్ని ధృవీకరించాలి అసలు ధృవీకరణ అంటే ఏంటి ధృవీకరణ ఏంటంటే అంటే కలిగి ఉండడం మనం చాలాసార్లు దీని గురించి చూసి ఉంటాం మన చిన్నతనంలో స్కూల్స్ కాలేజెస్ మనకి వెళ్ళినప్పుడు స్కూల్స్కి వెళ్ళి తీసుకొచ్చి స్కూల్స్ తీసుకుంటాం మన చిన్నతనంలో మనం చదువుకొని ఉంటాం మనం స్కూల్స్కి వెళ్ళి ఉంటాం మనకు ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు ధృవీకరణ పత్రము అని ఇస్తారు ఏముంటుంది అందులో ఒకసారి ఆలోచించండి మనందరూ చూసి ఉంటారు కదా ఆ ధృవీకరణ పత్రంలో ఏముంటుంది ఎన్ని రోజులు స్కూల్ ఉంటుంది ఎన్ని రోజులు సెలవులు ఉంటాయి మనం ఎప్పుడప్పుడు స్కూల్కి వచ్చాం మన అటెండెన్స్ పర్సంటేజ్ ఎంత ఎన్ని రోజులు అటెండ్ అయ్యాం వీక్లీ టెస్ట్ ఏంటి మంత్లీ టెస్ట్ ఏంటి క్వార్టర్లీ టెస్ట్ ఏంటి హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ ఏంటి దాని రిజల్ట్స్ ఏంటి మొత్తం అందులో ఉంటాయి ఇది ధృవీకరణ పత్రం ఎందుకంటే ఆల్రెడీ మనకు ఏదైతే జరిగిందో అక్కడ ధృవీకరించబడింది ఇది కాకుండా మనం చాలాసార్లు చూసుంటాం కుల ధృవీకరణ పత్రం అని ఇస్తూ ఉంటారు ఆదాయ ధృవీకరణ ఇస్తూ ఉంటారు ఇట్లా ధృవీకరణ పత్రాలు చాలా ఉంటాయి మరి దానికి దీనికి ఏం సంబంధం దానికి దీనికి ఏం సంబంధం ఉందా లేదు దేన్ని ధృవీకరించాలి నీకున్న దాన్ని ధృవీకరించాలి ఏది ధృవీకరించాలిన్న దానికంటే సో ఇక్కడ మనం దేన్ని ధృవీకరిస్తున్నాం మనకు కావాల్సిన సంపర్మేషన్ దేనికోసం చేస్తున్నాం మనకి ఏదైతే కావాలో దానికి అపర్మేషన్ చేస్తున్నాం మనకి ఏం కావాలి అనేది ఏంటిది అదొక సంకల్పం కోరిక గోల్స్ సంకల్పం అంటే నన్ను ఒకసారి చూద్దాం ఓకే మొదట డియర్ ఫ్రెండ్స్ ఓకే నేను మళ్ళీ పదే పదే చెప్తున్నారు మా గురువులు నా మెంటర్స్ నా కోచెస్ నాకు ఏదైతే ఇచ్చారో అది మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఒక కావాల్సింది ఏది సంకల్పం సంకల్ప శక్తి అంటే ఏంటి అంటే కోరికలు కావచ్చు తర్వాత గోల్స్ అనుకోవచ్చు మీకు ఏది కావాలి అది మంచిగా చెడ నెగిటివ్వా పాజిటివ్ ఏదైనా సరే మనకి ఏదైతే కావాలి అనుకుంటామో దాన్ని సంకల్పం అంటాం జనరల్గా ఈ సంకల్ప శక్తి అనేది ఈ సంకల్పం అనేది మూడు శక్తులుగా కేంద్రీకృతమై ఉంటుంది అది ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి ఇచ్చాశక్తి అంటే ఏంటి మనకి ఏది కావాలో తెలుసుకోవడం జ్ఞానశక్తి అంటే వాక్ సిద్ధి అంటే మనం పూర్వ మార్చు శాపాలు ఇస్తూ ఉంటారు కొంతమంది ఉంటారు వీరేం మాట్లాడతారు అదే అవుతుందా అని చెప్పేసి అంటారు క్రియాశక్తి అంటే మనం ఏదైనా చేయగలం దీనికి గా చెప్పాలంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర సృష్టికి ప్రతి సృష్టి ద్రువుడు ధ్రువుడు సౌరి తల్లి తన తండ్రి ప్రేమని కాదని దూరం చేస్తున్నప్పుడు మదనం తన తల్లి మాటలకి నారద మహర్షి జ్ఞానాన్ని జోడించి ఒక తపస్సు చేసి ధృవతారెదడం అలాగే క్రియాశక్తి అంజనీ పుత్రుడు అంజనీ పుత్రుడు చిల్పి చేస్తాడతో మహర్షుల కోపనకి బలైపోయి తనలో ఉన్న శక్తిని అంతా మర్చిపోతాడు ఆ తర్వాత మనకు తెలిసింది సీతాను రాముడు తటస్థించినప్పుడు రాముడు మాట్లాడే మాటల వల్ల ఆ రామచంద్ర మహాప్రభు చేసిన మోటివేషన్ వల్ల తను అంతర్గతంగా ఉన్న స్వీయ శక్తిని బయటకు తీసి కొన్ని వందల ఒక లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి సీతాజాలను వెతికాడు ఇది క్రియాశక్తి ఈ మూడు శక్తుల్లో ఏ శక్తి ఒకటి తక్కువైనా మన శక్తి నెరవేరదు ఆ సంకల్ప శక్తిని నెలవడానికి చేసేదే ధృవీకరణ సో ధృవీకరణ ఎలా చేయాలి ఆ పర్మిషన్ ఎలా చేయాలి మీరు ఏదైనా సంకల్పం అనుకోండి అది అయిపోయినట్టుగా చేయాలి అది ఏదైనా సరే అయిపోయినట్టుగా చేయాలి ఫస్ట్ మన సంకల్ప శక్తి ఏదైతే గోల్స్ అనుకుంటామో పర్ఫెక్ట్ గా ఉండాలి పర్ఫెక్ట్ గా ఉండాలి పాజిటివ్గా ఉండాలి అయిపోయినట్టుగా ఉండాలి బాగా గుర్తుపెట్టుకోండి అది ఏదైనా సరే మన సంకల్ప శక్తి ఏదైతే అనుకుంటాం ఒక రోజులో మనిషికి అది సైన్స్ ప్రకారం మన శాస్త్రత ఈ మధ్య నిరూపించారు ఒక మనిషికి ప్రతిరోజు ఒక మానసికంగా ఆరోగ్యంగా ఉన్న ఒక మనిషికి రోజు ఆరు వేల ఆలోచనలు వస్తాయి వచ్చిన పది ఆలోచన సంకల్ప చెప్తావాళ్ళు ఆ ఆలోచనలో మన పదే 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 ఏదైతే ఆలోచనలో మనో తీవ్ర ఒత్తిడిని తీసుకొచ్చి ఇది కావాలి ఇదైతే బాగుండాలి అని చెప్పి ఫీలింగ్ వచ్చేసి దాని గురించి అది ఎలా చేయాలని ప్రాసెస్ మొదలు పెడతాం అది ఏదో చేస్తే బాగుంటుంది ఈ విధంగా చేస్తాను ప్రాసెస్ మొదలు పెడతాం ప్రసంగం ఉండి దాన్ని చేసే ప్రయత్నాన్ని ముందుకెళ్తాం అనమాట ఓకే అంతేగాని సంకల్పం వచ్చిన ప్రతి ఒక్క ఆలోచన సంకల్పం కాదు అట్లా అని చెప్పి సంకల్పం వచ్చిన ఆలోచనని సంకల్పము కాదు ఏదైతే మనకు తీవ్రంగా మనకు కావాలి అనిపించేది ఏదైతే కావాలని తప్పిస్తూ ఉంటాము అది మంచి కానీ చూడండి తప్పిస్తూ ఉంటాము కావాలని పదే పదే కోరుకుంటాం మనోవాంఛి మనం పదే పదే మననం చేస్తూ ఉంటామో తెలుసుకోవాలి సంకల్పం ఆ సంకల్పానికి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి తోడైనప్పుడు అది మనకి అనుకూలంగా జరగటానికి ధృవీకరణ చేస్తాం దాని అపర్మిషన్ అంటాం సింపుల్గా చెప్పాలంటే ఓకే ఎలా ధ్రువీకరణ చేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలి నేను ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాలి అందరూ ఏం చేస్తారు థ్యాంక్ యూ నేను పలాటానికి వైజాగ్ వెళ్ళాను అని చెప్తారు థ్యాంక్ యూ యూనివర్స్ నీ క్షేమంగా నేను వైజాగ్ లేనని చెప్తాను నో థ్యాంక్ యూ యూనివర్స్ నేను చాలా సంతోషంగా వైజాగ్ చేరాను అయిపోయినట్టుగా ఉండాలి అంటే నేను ఆల్రెడీ నేను వైజాగ్ వెళ్ళడానికి ధృవీకరించేశాను మన సబ్కాన్షియస్ కి యూనివర్స్కి అదే కావాలి ఎందుకంటే యూనివర్స్లో అనంతమైన శక్తి ఉంది అనంతమైన శక్తి ఎంత అంటే ఇన్ఫినిటీ ఆ శక్తికి కావాల్సింది ఫీలింగ్స్ ఫ్రీక్వెన్సీ కావాలి ఆ శక్తికి కావాల్సింది ఫ్రీక్వెన్సీ కావాలి ఆ ఫ్రీక్వెన్సీ మనం అది ఎట్లా ఉండాలంటే జరిగిపోయినట్టుగా ఉండాలి జరిగిపోయినట్టుగా ధృవీకరించాలి అంతేగాని నేను వైజాగ్ క్షేమంగా చేరాను నేను వైజాగ్ నీకు ఎలాంటి ట్రాఫిక్ లేకుండా పోయాను నేను వైజాగ్ వెళ్ళడానికి నా ట్రైన్లో పెళ్ళు సంబంధించిన దొరికాయి అవన్నీ మనకొద్దు నేను వైజాగ్ సంతోషంగా చేరా దిస్ ఈస్ ద అపర్మేషన్ దిస్ ఈజ్ ద అపర్మేషన్ దీన్ని ధృవీకరించాలన్నమాట సింపుల్గా చెప్పాలంటే అది ఏదైనా సరే కొంతమంది చేస్తారు నాకు ఈ నెల ముప్పై లక్ష రూపాయలు కావాలి నో ముప్పై ఒకటి ఫ్యూచర్ అయిపోతుంది థ్యాంక్ యూ యూనివర్స్ నేను లక్ష రూపాయలు కలిగి ఉన్నాను థ్యాంక్ యూ గాడ్ నేను లక్ష రూపాయలు కలిగి ఉన్నాను అంటే ఆ లక్ష రూపాయలు కలిగి ఉన్నాను మనం ధృవీకరించుకోవాలి సో అప్పుడు కానీ మనకు అపర్మేషన్ పనిచేయాలి అర్థమవుతుందా సంకల్ప శక్తి సంకల్ప శక్తికి ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి తోడైనప్పుడు ఈ మూడు శక్తులు సంబంధించి మన సంకల్పం మొదలవుతుంది ఇదైతే పదే పదే కావాలని మనం వాంఛిస్తామో అది అయిపోయినట్టుగా మనం అనుకోవడమే ధృవీకరణ ధనం అయిపోయినట్టుగా అది జరిగిపోయింది అది నేను కలిగి ఉన్నాను అది నా దగ్గర ఉంది నేను కలిగి ఉన్నాను చెప్పుకోవడం దాన్ని ధృవీకరించాలి దాల్డ్ ఫర్మేషన్ మళ్ళీ ఇక్కడ ధృవీకరణ వేరు మనిఫెస్టర్ చేస్తే దాని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడతాం ఓకే సో ఇది మనం ధృవీకరించుకోవడం అది ఏదైనా సరే మీకు ఏం కావాలని ఉన్నట్టుగా ధృవీకరించుకోవాలి దీని ఏమంటారంటే గోల్డ్ అపర్మేషన్ అంటారు ఈ ఇందులో అంటే గోల్డ్ అపర్మేషన్ ప్రాబ్లమ్ సర్వింగ్ అపర్మేషన్ యాక్షన్ అపర్మేషన్ ఇందులో ముందు ముందు పోతే చాలా అపర్మేషన్ వస్తాయి సో ఈ అపర్మేషన్ ఈ శక్తి పనిచేయాలి అంటే మనకి ఏం కావాలి ఏం చేయాలి శక్తి చేయాలంటే ఏం చేయాలి గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి దాని మెయింటెనెన్స్ అప్రవేశం మనం ఇంత ముందుకు చెప్పుకున్నాం దీన్ని కూడా చాలా మంది నాకు ఫోన్ చేసి మాట్లాడగలిగింది మెయింటెనెన్స్ అపర్మిషన్ దీనికోసం చెప్పాలి మెయింటెనెన్స్ అపర్మిషన్ సార్ నేను క కలిగి ఉండడానికి అప్రవేశం కృతజ్ఞత భావం చెప్పమంటున్నారు నేను ఏం కలిగి ఉన్నా నాకు ఎలా తెలుస్తుంది అంటే నేను చాలా కలిగి ఉన్నాను దేనికి చెప్పాలి కృతజ్ఞతలు ఒక పని చేద్దాం దేనికి చెప్దాము కృతజ్ఞత భావం దేనికి కలిగి ఉండాలి మన దగ్గర ఒక్క ఒక్కదానికి కలిగి ఉన్నాను కృతజ్ఞత చెప్పాలి నేను అందంగా ఉన్నాను థ్యాంక్ యూ నేను చాలా దృఢంగా ఉన్నాను థ్యాంక్ యూ నేను మంచి ఇమ్యూనిటీ పవర్ సిస్టమ్ కలిగి ఉన్నాను థ్యాంక్ యూ నేను ఏ పని చేయగా అంత శక్తి నా దగ్గర ఉంది థ్యాంక్ యూ కలిగి ఉన్నాను కదా నేను మంచి ఫ్యామిలీని కలిగి ఉన్నాను థ్యాంక్ యూ నేను ఇంత డబ్బు కలిగి ఉన్నాను థ్యాంక్ యూ నేను ఇంత మంచి ఇల్లు కలిగి ఉన్నాను థ్యాంక్ యూ నా ఇంట్లో ఈ వస్తువులు మాటబడి మీ ఫేస్ కలర్ టీవీ స్మార్ట్ టీవీ ఫోన్ ఇంకేమైనా కలిగి ఉన్నారు మంచి వాచ్ స్మార్ట్ వాచ్ విస్ట్ వాచ్ చే కృతజ్ఞత చెప్పండి ఉన్నదానికి కృతజ్ఞత చెప్పండి కృతజ్ఞత భావాన్ని మెల్లమెల్లగా అలవర్చుకోండి ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయండి ఒక ఫైవ్ డేస్ ఛాలెంజ్ ప్రోగ్రామ్ తీసుకుందాం ఎంతమంది రెడీ అవుతారు ఓకే ఎవరైనా సరే మా ఈ ఆర్టిట్యూడ్ నుంచి ఒక ఐఎమ్ బికమ్ డే రిచ్ నేను రిచ్గా ఉండాలనుకుంటున్నాను నేను ఉన్నతంగా ఉండాలనుకుంటున్నాను నేను గొప్పగా ఉండాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా చేయండి అనుకునే వాళ్ళు కూడా చేస్తే కూడా సంతోషం ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి గ్రాటిట్యూడ్ అపర్మేషన్ మెంటెనెన్స్ అఫర్మేషన్ ఎలా చేద్దాం ఒక రోజు తీసుకోండి ఒక రోజు రెండు రోజులా మూడు రోజులా తీసుకోండి మనం పుట్టి ఇప్పటివరకు మనం పుట్టి బుద్ధని ఇప్పటివరకు మనకు ఫ్రీగా ఎవరైతే బహుమతులు ఇచ్చారో అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ బహుమతులు కానీ లేకపోతే ప్రమోషన్స్ కానీ మనము స్కూళ్ళలో ఫస్ట్ ర్యాంక్ రావడం కానీ అప్రిషియేషన్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా గుర్తింపులు ఇలాంటివి చాలా ఉంటాయి మన క్యారియర్లో మన ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ చాలా చాలా ఉంటాయి ఏదైతే ఫ్రీగా వచ్చాయో ఏవైతే బహుమతిగా వచ్చాయో ఫస్ట్ అన్నిటికీ ఒక లీస్ట్ రాసి కృతజ్ఞత చెప్పండి మినిమం వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఎయిట్ మన ఫ్రీక్వెన్సీ పెంచదాం మన ఫ్రీక్వెన్సీని పెంచుదాం మెల్లమెల్లిగా తయారు చేయటం దాన్ని మెల్లమెల్లగా మన హ్యాప్టిట్యూడ్ మన దాన్ని ఏదో పాజిటివ్ హ్యాప్టిట్యూడ్కి గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ నుంచి పాజిటివ్ పాజిటివ్ నుంచి మనం ఏదైతే ఉన్నతంగా మన వైబ్రేషన్స్ని మన వైబ్స్ని ప్లస్ మన ఫ్రీక్వెన్సీ పెంచుకుంటామో అంత ఉన్నతమైన ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి చాలామంది చూడండి మీకు ఇంత ముందు కూడా చాలా వీడియోలో చెప్పు ఉంటాను మీకు ముందు కూడా ఒక వీడియోలో నేను లైవ్ టెలికాస్ట్ లో చెప్పాను లేదా ఒక్కొక్క హాబీ ఉన్న వాళ్ళకు ఒక్కొక్క వాళ్ళు అలవాటు వాళ్ళు అవుతూ ఉంటారు అలాగే ఇక్కడ రిచ్ పీపుల్ హ్యావ్ రిచ్ ఫ్రీక్వెన్సీ పూర్ పీపుల్ హావ్ పూర్ ఫ్రీక్వెన్సీ పీపుల్ ఆర్ సాడ్ ఫ్రీక్వెన్సీ హ్యాపీ పీపుల్ ఆర్ హ్యాపీ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీభావం తక్పతి మన ఏ ఫ్రీక్వెన్సీ కావాలన్నా మన మీద డిపెండ్ అవుతుంది హై ఫైవ్ చూడండి ఒక రిచ్ చూడండి వాళ్ళ సర్కిల్ అంతా ఎలా ఉంటుంది ఎబో ఎకనామిక్ ఎకనామిక్స్ చూడండి బిలో ఎకనామిక్స్ రాయండి వాళ్ళ సర్కిల్ ఎలా ఉంటుంది ఇంకొచ్చే కిందికి వెళ్ళండి వాళ్ళ సర్కిల్ ఎలా ఉంటుంది పై లెవెల్ సర్కిల్ చాలా తక్కువ చాలా తక్కువ మందే ఉంటారు సర్కిల్ కానీ వాళ్ళ నుంచి అంతే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అంతే అంతవరకే ఉంటుంది వాళ్ళ ఆలోచన అంతవరకే ఉంటుంది సో ఇక్కడ మనం ఏదైతే కలిగి ఉన్నామో కృతజ్ఞత చెప్పుకుంటూ మనకి ఏం కావాలో దాన్ని కూడా మెలిమెల మెలి కృతజ్ఞత చెప్పుకోకపోతే పోతే ఖచ్చితంగా అవుతుంది మెల్లిగా చిన్నగా స్టార్ట్ చేయండి ఫస్ట్ మనం ఏమనుకున్నాం మనకి ఏదైతే బహుమతిగా వచ్చాయో దానికి చెప్పుకుందాం ఏదైతే రివార్డ్స్ వచ్చాయో ఏదైతే అవార్డ్స్ వచ్చాయో ప్రమోషన్స్ గిఫ్ట్స్ మే మేమి చిన్న వస్తువు కాని ఒక నూట ఎనిమిది మంది నూట ఎనిమిది ఎక్కువ చెప్తే ఇంకా సంతోషం థ్యాంక్ యూ సో మచ్ నూట ఎనిమిది చెప్పాలి ఆ తర్వాత మీకు మీకేంకేం కలిగి ఉన్నారు మీకు ఏం చేయడం కలిగినారో ఒక నూట ఎనిమిది తీయండి ఒక ఫైవ్ డేస్ ఛాలెంజింగ్ ప్రోగ్రామ్ ఒక ఫైవ్ డేస్ ఛాలెంజింగ్ ప్రోగ్రామ్ చేసి చూడండి పర్వాలేదు మీరు ఎన్నో చేసి చూంటారు మీ జీవితంలో ఎందుకంటే ఆలోచన మొదలుపెట్టగానే మనకు ఒకసూ ఉంటుంది ఇక్కడ ఏంటంటే మన ఉన్నది పెరుగుతుంది అనమాట ఒక్కొక్కసారి మళ్ళీ మన అది చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ సంధిపై మనం బాధితులు మనం ఏం చేస్తాం మనం ఏం చేస్తాం మనకి ఏ మన ఆలోచన మన విజువల్ మన ఫ్రీక్వెన్సీ డెవలప్ అయ్యి మెలిమెల్లిగా డెవలప్ అవుతూ మనకు ఉన్నత స్థాయికి పోవడానికి ఇది ఒక సులభమైన మార్గం ఈ ఫ్రీక్వెన్సీని పెంచండి అలాగే మీకు ఏమేమి కలిగి ఉన్నారు వాటి చిన్న వస్తువు కాని ఒక పెన్ను కానుంచి మొదలు కొనుక్కుంటే పెన్ బుక్స్ మంచి బట్టలు వాచ్ డబ్బుతో మీరు ఏమేమి కొనాలి థ్యాంక్ యూ మనీ నీకు ఇది కలిగి ఉన్నాను థ్యాంక్ యూ మనీ నాకు ఇంత మీరు చెప్పండి కలిగి ఉన్నాను థ్యాంక్ యూ మనీ ముని కృతజ్ఞతలు చెప్పండి నాకు తెలిసి నూట ఎనిమిది కాదు లక్ష ఎనిమిది కూడా వస్తాయి చెప్పాలనుకుంటే ఉందా రాసి చూడండి జస్ట్ ప్రాక్టీస్ ఒక్కరోజు రాయమంటే నేను ఈరోజు రాయండి రేపు గుర్తుంటే రేపు రాయండి ఇల్లు గుర్తుంటే ఎల్లు రాయండి హెడ్డే ఛాలెంజింగ్ ప్రోగ్రామ్ ఒక్కసారి చేయి చూడండి ఒక్కసారి చేసి చూసి ఆ ఫీల్ అనుభవం ఎలా ఉంటుంది అనుభవించండి అది ఎంత గొప్ప ఉంటుందో చూడండి అసలు ఆ మత్త వేరు ఆ గమ్మత్త వేరు మీరు ఒక్కొక్క దానికి కృతజ్ఞత చెప్పుకుంటూ పోతుంటే మీ జీవితంలో ఆ కృతజ్ఞతా భావం ఉం పెరిగి మీకేం కావాలో అది వస్తుంది ఎస్ మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకేమి ఫ్రీ వచ్చాయో చెప్పి మీకు ఏం కావాలో ఫ్రీగా మీకు ఏం ఫ్రీ గిఫ్ట్గా కావాలో చెప్పండి అట్లా అంటే మీకు జెక్ పెయింట్ కావాలి విల్లా కావాలి చేయండి ప్రయత్నం చేయండి తప్పే ఉంది అంటే రావాలంటే కావాలంటే ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి చిన్న చిన్న ప్రయత్నం చేయండి మీ నేను చాలా చేశాను సక్సెస్ అయ్యాం మా జాబ్లో నా క్యారియర్లో మాకు ప్రమోషన్స్గా డ్యూటీ ఎన్నో ఇవ్వడం జరిగింది మీరు నమ్ముతారని మరి మాకు ఇది కావాలి అని అపర్మిషన్ చేసుకుంటే తెల్లవారి నెక్స్ట్ మీటింగ్ మీటింగ్లో మాకు పిలిచి గిఫ్ట్గా ఇచ్చేవారు అలాంటి ఇన్సెంట్ ఒక్కోళ్ళ చాలా జరుగుంటాయి ఐఫోన్ వాటవర్ ఐ వాచ్ ట్యాబ్స్ చాలా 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 గిఫ్ట్ గా తీసుకోవడం జరిగింది బికాస్ ఆఫ్ ప్రాక్టీస్ దిస్ గ్రాటెడ్ మెయింటెనెన్స్ అపర్మిషన్ అంటారు హెవెన్ ఒకటి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి చేయ ముందు అపర్మిషన్ సో మీకు అపర్మిషన్ అంటే ఏంటో తెలుస్తుంది మెయింటెనెన్స్ అపర్మిషన్ అంటే ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్పాను సో ఈ రెండు మనకు క్లియర్గా అయిపోయింది సంకల్పశక్తి అంటే అవునా సంకల్పశక్తికి మనం ఎలా ధృవీకరించాలి ధృవీకరణ గురించి మీకు క్లియర్గా చెప్పడం జరిగింది ఇంకా ధృవీకరణకు ముందు ముందు చేద్దాం ఎలా చెప్పాలి ఏంటి అనేది నేను ముందుకు చెప్పాలి దానికంటే ముందు మనం ఈ ఫైవ్ డే ఛాలెంజింగ్ ప్రోగ్రామ్ మీరు అందరూ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫైవ్ డే ఛాలెంజ్ విఆర్ ఖచ్చితంగా చేద్దాం చేయాలి ఓకే చేసి చూడండి మీ జీవితంలో ఒక మొదటి మెట్టు ఒక ఉన్నత ఉన్నత స్థాయికి ఒక చిన్న మెట్టు ఎక్కడానికి ఈ క్రియాటిట్యూడ్ అద్భుతంగా పనిచేస్తుంది సో మీరందరూ ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను చేస్తారు కదా ఐఎమ్ సారీ ప్లీజ్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఇంకీ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి మా క్లాసుల వివరాల కోసం కింద డిస్ప్లేలో వస్తున్న నెంబర్లకి కాల్ చేయండి మరిన్ని విషయాల కోసం మా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి థ్యాంక్ యూ న స్వీయ సుసన్నతకు సంతకం స్వీయ జ్ఞానోదయం సమృద్ధి